హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to my channel Nirmala cooking and vlogs. ఈరోజు క్రిస్పీ క్రిస్పీగా ఉండే చికెన్ పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దాం. అందుకు ఒక హాఫ్ కిలో chicken అయితే తీసుకున్నాను. కడిగి శుభ్రం చేసేసుకొని అంతా కూడా ఒక బౌల్లో వేసేసుకున్నానండి. అందులో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇంకొక స్పూన్ చికెన్ మసాలా పౌడర్ అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత ఇది కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అండి. ఇది ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే కలర్ కోసం ఇది వాడానండి. కలర్ ప్లేస్ లో నేను దీన్ని వేసుకుంటాను అనమాట. ఫుడ్ కలర్ నేను చాలా తక్కువ వాడతాను కాబట్టి ఇది వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, తర్వాత ఒక నిమ్మకాయ రసం పిండుకున్నాను. తర్వాత ఒక 3 స్పూన్లు అయితే పెరుగు వేసేసుకొని అంతా కూడా బాగా మసాలాలన్నీ కూడా ముక్కలకు పట్టే విధంగా అంతా కూడా కలుపుకుంటూ ఉన్నాను. ఇంకా దీనిలో కొత్తిమీర, తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి కట్ చేసేసుకొని కూడా వేసుకోవచ్చు. కానీ నేనైతే వేయలేదండి, ఎందుకంటే మా పిల్లలు పెట్టినప్పటి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా అన్ని కూడా ఏర్పంచుకుంటూ ఉంటారండి. అందుకని చెప్పి నేను అది పెట్టను, అవి వెయ్యను మామూలుగా. అందుకని చెప్పేసి నేను ఇవి వేయకుండా చేస్తాను. కానీ అవి కూడా వేసుకొని చేసుకోవచ్చు అని మీకు నేను జస్ట్ చెప్తూ ఉన్నాను అనమాట. తర్వాత అన్ని కలిపేసేసుకొని ఒక 4-5 గంటల పాటు నేను ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేశానండి. ఇది పెట్టిన తర్వాత మళ్ళీ ఒక 4-5 గంటల తర్వాత తీసుకొని డీప్ ఫ్రైకి రెడీ చేసుకుంటూ ఉన్నాను. డీప్ ఫ్రై చేసుకునే దానికంటే ముందే ఇందులో కొద్దిగా కార్న్ ఫ్లోర్ వేసేసుకొని అంతా కూడా కలుపుకోవాలి. కలిపేసేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక ఒక్కొక్క పీస్ గా అలా ఆయిల్లో వేయాలండి. వేసేసి కొద్దిగా సేపు అలా కాలిన తర్వాతనే గరిట పెట్టి తిప్పుకోవాలి. ఎందుకంటే అప్పుడే మనం పెట్టామనుకోండి పెనంకి అంటుకొని పోయి ఉంటుంది అనమాట. అందువల్ల కొద్దిగా సేపు అయిన తర్వాత మనం గరిట పెట్టి తిప్పుకుంటే బాగా ఈజీగా అవి ఫోల్డ్ అవుతాయి అనమాట ఆయిల్లో బాగా. కాబట్టి ఇలా అన్ని కూడా డీప్ ఫ్రై అయితే చేసేసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో, బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. పిల్లలకైతే ఈవినింగ్ టైంలో అలా స్నాక్స్ లాగా కూడా ఇవి చేసి పెడితే హ్యాపీగా తినేస్తారు. అందులోనూ మా పిల్లలకి మాకు కొంచెం ఎక్కువ నాన్ వెజ్ ఇష్టం అని చెప్పాను కదండి, కొంచెం స్నాక్స్ కూడా నేను అప్పుడప్పుడు ఇవి చేస్తూ ఉంటాను అనమాట. చాలా సింపుల్ గా ఉంటుంది, చాలా సూపర్ గా ఉంటుంది. Please subscribe. Thank you for watching.